మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురుగారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, ఈ మధ్య కాలంలో అయితే మరి పరిస్థితుల ప్రభావమో తెలియట్లేదు, కలుషితమైన ఆహారమో తెలియట్లేదు, మరి ఏంటో ప్రభావం కానీ మొత్తానికి సంతానలేమి సమస్య అనేది చాలా ఎక్కువగా చూస్తున్నాం. ఒకప్పటి కాలంలో అయితే అసలు ఇలాంటి సమస్య ఒకటి ఉంది అని కూడా మేము వినేవాళ్ళం కాదు అని చెప్పే పెద్దవాళ్ళు కూడా ఇప్పుడు చాలా మంది ఉన్నారు. మరి ఎందుకు ఇలా అవుతుంది అనేది అర్థం కావట్లేదు. అంటే న్యాచురల్గా సంతానం అనేది అసలు అవ్వటం అనేది 90% ఛాన్సెస్ లేకుండా ఉన్నాయి. అంటే 90% మందికి ఖచ్చితంగా ఐవీఎఫ్లో మెడిసిన్ వాడటం ద్వారానో ఇంకా ఎన్ని ప్రయత్నాలు చేసినా అసలు అవ్వని వాళ్ళు, ఎన్ని మొక్కులు మొక్కి గుళ్ళ చుట్టూ తిరిగి ఎన్ని చేసినా అవ్వక ఎవరినైనా తెచ్చి పెంచుకునే పరిస్థితిలో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు.
అవును,
ఎందుకని ఇలా అవుతుందంటారు? అలాంటి వాళ్ళకి ఏదైనా పరిష్కారం ఉందా మంచి బిడ్డను వాళ్ళు ఎత్తుకోవాలంటే?
తప్పకుండా ఉంటుందండి. ఎందుకంటే మన ధర్మశాస్త్రం, మన హైందవ ధర్మంలో పెద్దలు చాలా రకాల తరుణోపాయాలు మనకు చెప్పున్నారు. మన మునులు, ఋషులు అనేక రకాల పరిహారాలను మనకు తెలియజేశారు. ఏదేమైనప్పటికీ కూడా మనం జీవన విధానంలో వచ్చిన విపరీత ధోరణులు, విపరీతమైన మార్పుల వల్ల మనం ఇలాంటి పరిస్థితులను ఎదుర్కొంటున్నాం. తినే ఆహారం కలుషితం, దాంట్లో బలం లేకపోవడం, ఫాస్ట్ ఫుడ్, తర్వాత ప్యాకేజ్డ్ ఫుడ్ ఇవన్నీ తినడం, తర్వాత భార్యాభర్తలు ఇద్దరూ కూడా సంతానాన్ని కనడానికి మెంటల్లీ ప్రిపేర్ అవ్వకపోవడం, ఇవి మెయిన్ రీజన్స్.
అవును.
తర్వాత ఉన్న హెల్త్ సరిగ్గా లేకపోవడం, సంతానం కలిగే వాళ్ళ వివాహం అవ్వగానే సంతానానికి యోగ్యంగా ఉండే కాలం ఏదుందో ఆ టైంలో మాకు ఇప్పుడిప్పుడే వద్దని పోస్ట్ పోన్ చేయడం, గర్భనిరోధక పరిహారాలను వాడడం, వీటన్నిటికీ ఇవి కారణాలు అవుతాయి. తర్వాత వీళ్ళు ఎప్పుడు కావాలనుకుంటారు అంటే ఎప్పుడు సమయం ఉందో అప్పుడు దాన్ని పోస్ట్ పోన్ చేసి అడ్డుకొని ఇప్పుడు వద్దని చెయ్యి అడ్డు పెడుతున్నారు. కావాల్సినప్పుడు కావాలంటే ఎక్కడొస్తుంది?
అవును.
తర్వాత ఇప్పుడు ఉండే ఈ ఒత్తిడి ప్రపంచంలో స్త్రీకి ఎక్కువగా పని ఒత్తిడి, ఇంట బయట అంతా పని ఒత్తిడి, ఇద్దరు ఉద్యోగాలు చేయాల్సిన పరిస్థితి. ఈ పరిస్థితిలో వాళ్ళు తీసుకునే ఆహారం సమతుల్యమైన పౌష్టికాహారాన్ని తీసుకోపోవటం వల్ల తనకి మ్యాక్సిమం లేడీస్కి హార్మోనల్ ఇంబ్యాలెన్స్, ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల శరీరం మాతృత్వాన్ని అంగీకరించే స్థితిలో లేకపోవడం, కావాల్సినప్పుడు వచ్చే సమయంలో అడ్డుబాటు పెట్టుకోవడం, తర్వాత కావాలన్నప్పుడు రాకపోవడం అనేది జరుగుతుంది. దీనికి అనేక రకాల రీజన్స్ ఉన్నాయి. అయితే న్యాచురల్ వేలో సంతానాన్ని పొందాలి అంటే కనుక ఇప్పుడు భార్యాభర్తలు ఇద్దరు కూడా వారి వారి ప్రవర్తనలో వాళ్ళు మనస్ఫూర్తిగా మాకు సంతానం కావాలి అని కోరుకోవాలి, సంతానవంతులము అవ్వాలి అని కోరుకోవాలి. తర్వాత స్త్రీమూర్తి మాతృమూర్తిగా మారడానికి తన మనసుని సంసిద్ధత వ్యక్తం చేసి సంసిద్ధురాలై ఉండాలి. అంటే వాళ్ళకి ఉన్న కొన్ని ఒక రకమైన భయాలు, ఫోబియాలు, అంటే ఇదివరకంటే తల్లిదండ్రులు పక్కన ఉండేవాళ్ళు, ఇప్పుడు ఎవరు చూసుకుంటారు, ఎట్లా ఒకవేళ ప్రెగ్నెన్సీ వస్తే ఎలా ఉండాలి, ఎట్లా ఎవరు చూస్తారు, ఎవరు హెల్ప్ చేస్తారు, ఇలాంటి అపోహలను ఉంటాయి. డెలివరీ అయిన తర్వాత ఎవరు చూస్తారు, ఈ తెలియని అపోహలు, ఫోబియాలు అనేవి తెలియకుండానే వాళ్ళు బయటపడకుండానే ఈ వీళ్ళు గర్భవతులు అవటానికి అడ్డుపడుతూ ఉంటాయి. దానికి తోడు తన శారీరకంగా పౌష్టికాహారం తీసుకోకపోవటం వల్ల, సమతుల్యమైన ఆహారం తీసుకోకపోవటం వల్ల ఆ మాతృత్వపు మాధుర్యాన్ని పొందే సంసిద్ధత శరీరం వ్యక్తం చేయకపోవడం వల్ల రకరకాల రీజన్స్, ఒక్కొక్కళ్ళవి ఒక్కొక్కళ్ళ రీజన్స్. ఈ రీజన్స్ వల్ల కావాలి కావాలి అంటే ఏం చేస్తున్నారంటే సంతానం కలగకపోతే ఈ సంతాన సాఫల్య కేంద్రాల చుట్టూ తిరగటం, ఐవీఎఫ్లు, ఆ ప్రక్రియ ఈ ప్రక్రియ ఏదో చేసి కృత్రిమంగా సంతానాన్ని పొందాలని ప్రయత్నం చేయడం, ఇలా రకరకాలు చేస్తున్నారు. ఏం అక్కర్లేదు. ముందు మీరు సంతానం కావాలన్నప్పుడు భార్యాభర్త ఇద్దరు బలంగా గట్టిగా సంకల్పించుకోవాలి, మాకు సంతానం కావాలి, మాకు బిడ్డ పుట్టాలి అని బలంగా సంకల్పించుకోవాలి. ఎటువంటి భయాలు లేవు. అన్నిటికీ భగవంతుడు ఉన్నాడు, అన్నిటికీ దారి చూపిస్తాడు. మనం మానసికంగా సంసిద్ధులం అవ్వాలి.
అంతే.
వీళ్ళ ప్రయత్నం వీళ్ళు గట్టిగా చేయాలి. వీళ్ళు ఫ్యామిలీ లైఫ్లో కానివ్వండి, వాళ్ళు పరిపూర్ణంగా మేము సంతానం కనాలి, నాకు ప్రెగ్నెన్సీ రావాలి అని పరిపూర్ణంగా స్త్రీ సంసిద్ధత మానసికంగా సిద్ధం అవ్వాలి. అట్లాగే పురుషుడు కూడా నేను తండ్రిని అవ్వాలి, మాకు పిల్లలు కావాలి, మాకు వారసులు కావాలి, నాకు మహాలక్ష్మి లాంటి ఆడపిల్ల కావాలి, లేకపోతే మా ఇంటికి వారసుడిగా ఒక బిడ్డ కావాలి, so whatever it may be, మీరు బలంగా ఇద్దరు సంకల్పించుకొని, ముఖ్యంగా చెప్పాలంటే ఈ ఒత్తిడితో కూడుకున్న జీవన విధానంలో ఇద్దరు వర్క్ చేసి వచ్చిన తర్వాత భోజనం చేసి పడుకున్న తర్వాత వాళ్ళు మనసిప్పి మాట్లాడుకునే అవకాశమే ఉండదు. వాళ్ళు ప్రేమగా ఒకళ్ళనొకళ్ళు ఆప్యాయంగా పలకరించుకునే అవకాశమే ఉండదు. యాంత్రికమైన జీవన విధానం కాకుండా పరిపూర్ణంగా మేము సంతానాన్ని పొందాలి అనే జీవన విధానాన్ని వాళ్ళు అలవర్చుకుంటే తప్పకుండా సంతానవంతులు అవుతారు. దీనికి ఇంకా చెప్పాలంటే స్త్రీమూర్తి ఎవరైతే ఆ సంతాన తల్లి కావాలని కోరుకుంటుందో ఆవిడ వాళ్ళ ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళ బంధువుల్లో ఉన్న పసిపిల్లల్ని ఎత్తుకొని తానే తల్లిగా భావించాలి. అంటే తన బిడ్డగానే తన్ని భావించి తన్ని ఎత్తుకోవడము, అలా ముద్దాడము చేస్తూ ఉంటే హార్మోన్స్ యాక్టివేట్ అవుతాయి, మాతృత్వపు హార్మోన్స్ యాక్టివేట్ అవుతాయి. సో నేను కావాలనే డిజైర్ బలంగా ఉండాలి. దీనికి భగవంతుడి తోడు, భగవంతుడి యొక్క అనుగ్రహం కూడా మనకి కావాలి. కాబట్టి ఒక ఇట్లా చేతిలో లడ్డు పట్టుకొని ఉండే వెన్నముద్ద పట్టుకొని ఉన్న కృష్ణుడి బొమ్మ ఉంటుంది. ఫోటో కానీ ఆ బొమ్మను కానీ ఒక విగ్రహాన్ని కానీ, లడ్డు కృష్ణుడు అంటారు అందరూ. సో ఆ విగ్రహానికి పూజ చేసుకోవాలి. క్లీం కృష్ణాయ నమః, దేవకీ సుత గోవింద వాసుదేవ జగత్పతే దేహిమే తనయం కృష్ణ త్వామహం శరణం గతః, క్లీం కృష్ణాయ నమః. ఈ మంత్రం చదువుకోవాలి భార్యాభర్త ఇద్దరు ప్రతిరోజు వీలైనన్ని సార్లు.
ప్రతిరోజు
క్లీం కృష్ణాయ నమః, దేవకీ సుత గోవింద వాసుదేవ జగత్పతే దేహిమే తనయం కృష్ణ త్వామహం శరణం గతః, క్లీం కృష్ణాయ నమః. ఈ మంత్రంతోనే ఈ మంత్రం జపించుకోవాలి. ఈ మంత్రంతోనే కృష్ణుడికి పూజ చేయాలి భార్యాభర్త ఇద్దరు. ఈ మంత్రంతోనే వెన్నపూస పంచదార కలిపిన మిశ్రమాన్ని కృష్ణుడికి నివేదించాలి. నివేదించి దాన్ని వీళ్ళిద్దరూ తినాలి. ప్లస్ ఇంకా చుట్టుపక్కల ఉన్న పిల్లలకి పంచిపెట్టాలి. ఇలా చేసినట్టయితే తప్పకుండా సంతానాన్ని పొందుతారు. ఎటువంటి కృత్రిమ పద్ధతుల ద్వారా కాకుండా న్యాచురల్గా వీళ్ళు చక్కటి యోగ్యవంతమైన అదృష్టవంతమైన బిడ్డలకి జన్మనిస్తారు. తప్పకుండా అది వాళ్ళ కల సాకారం అవుతుంది. ఓన్లీ థింగ్ మన లైఫ్ స్టైల్లో మార్పు చేసుకోవాలి. మనం ఇప్పుడు తినే ఫాస్ట్ ఫుడ్స్ ఇవన్నీ బంద్ చేయాలి. చక్కటి పోషక విలువలు ఉన్న ఆహారం తీసుకోవాలి. పళ్ళు, ఫలాలు, నట్స్, పోషక విలువలు ఉన్న ఆహారం తీసుకోవాలి. ప్రయత్నాన్ని గట్టిగా చేయాలి, నమ్మకంతో చేయాలి. మీ మీద మీకు నమ్మకం ఉండాలి, భగవంతుడి మీద నమ్మకం ఉండాలి, సమాజం మీద నమ్మకం ఉండాలి, పుట్టబోయే బిడ్డల మీద నమ్మకం ఉండాలి. తప్పకుండా ఎవరైనా సంతానవంతులు అవ్వచ్చు. భగవంతుడు మనకు ఆ అవకాశాన్ని ఇచ్చాడు. ఏమండి, పశువులు బిడ్డలు కట్టున్నాయి కదా, మరి అవి ఏ ఐవీఎఫ్ సెంటర్లకు వెళ్తున్నాయి?
అవసరం ఏంటి? మనిషి మనిషిగా బతికితే మనిషిలాగా చక్కగా సంతానాన్ని పొందే అవకాశం ఉంది.
అంతే.
అందుకు మన ఆలోచన విధానం మారి మీరు బలమైన సంకల్పంతో భార్యాభర్త ఇద్దరు కూడా ప్రేమతో అన్యోన్యతతో సంతానం కోసం ప్రయత్నిస్తే తప్పకుండా సంతానవంతులు అవుతారు. ఈ ప్రయత్నాలు చేస్తే చూడండి, తప్పకుండా విజయాన్ని సాధిస్తారు.
ధన్యవాదాలు గురుగారు.
ఆయుష్మతి భవ.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.